చరిత్ర గురించి మనం పుస్తకాల్లో చదువుకుంటాం, తరగతి గదిలో చదువుకున్నాం. ఇప్పుడు నేను కళ్ళారా ఒక చరిత్రని చూశాను, ఒక చరిత్రతో తిరిగాను, ఒక చరిత్రతో జర్నీ చేశాను. ఆ చరిత్ర పేరే S.S.Rajamouli. నిజంగానే ప్రౌడ్ మూమెంట్ అనిపిస్తుంది. అంటే ఒక నెట్ఫ్లిక్స్లో హాలీవుడ్ స్థాయి రేంజ్ డైరెక్టర్స్ని కూడా ఒక డాక్యుమెంటరీ చేయడానికి ఆలోచించే పరిస్థితి నుంచి అందరూ కూడా కలిసి వచ్చి ఇతని డాక్యుమెంటరీ చేయొచ్చు, కరెక్ట్ అని చెప్పేసి ఒక దిగ్దర్శకుడి గురించి చెప్పారు. అత్యద్భుతం. అది చూస్తుంటే అప్పుడే అయిపోయిందా, ఇంకా నాకు తెలిసిందే చాలా ఉంది, నేను చూసిన రాజమౌళి గారే ఇంకా చాలా తెలిసే, ఇంకొక పది ఎపిసోడ్లు ఉంటే బాగుండు అనిపించింది. కళ్ళ నిండా ఎన్నిసార్లు నీళ్ళు వచ్చాయో, ఎంత బాధేసిందో. ఒక్కొక్క సంఘటన చెప్తున్నప్పుడు ఎంత ఉద్విగ్నానికి గురయ్యానంటే మాటల్లో చెప్పలేను. నిజంగానే ఒక జర్నీ నా కళ్ళ ముందు జరిగింది, ఒక చరిత్ర జరిగింది. ఆ చరిత్రకి ప్రత్యక్ష సాక్ష్యం నేను. అందుకే చాలా ఆనందంగా, చాలా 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 గౌరవంగా భావిస్తున్నాను ఈ రివ్యూ చెప్పడం కోసం. Modern Masters ఆఫ్ రాజమౌళి అనే దాని గురించి చెప్పాలంటే ఒకటి కాదు, ఒక చదువే కావాలా అంటే అవసరం లేదు. ఒక పిచ్చి ఉండాలి, ఒక మెంటల్ ఉండాలి, ఏదన్నా ఒక పని చేయడానికి నిజాయితీ ఉండాలి. ఈ మూడు కలగలిసి అన్నీ ఉన్నా కూడా నేను ఒక బానిసనని చెప్పే ధైర్యం ఉండాలి. ఈయన దేనికి బానిస అంటే నేను చేసే నా కథకి నేను బానిసని, దానికి మాత్రం నేను తల ఒగ్గను. ఆ బానిస చెప్పినట్టే నేను బానిసను కాబట్టి ఆ కథ చెప్పినట్టే చేస్తానని నించుంటున్న దర్శకులు ఎంతమంది. ఎందుకు రాజమౌళి ఒక్కడే? ఎక్కడ కొవ్వూరు, ఎక్కడ హాలీవుడ్, ఎక్కడ ఆస్కార్, ఎక్కడ గ్లోబల్ అవార్డ్స్, ఇవన్నీ వచ్చాయంటే మన కళ్ళ ముందు జరిగిందంటే ఎన్ని వందల కోట్లు ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి, ఎంతమంది మల్టీమిలియన్ ఉన్నారు. కానీ అందరికీ ఒకటి కావాలి, అతనే S.S.Rajamouli. అతని సింపుల్సిటీ, అతని హానెస్టీ. ఒక రెండు గదుల్లో పదమూడు మంది ఒకే ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు. కానీ ఆ ఇంట్లో ఉండి కూడా ఎంత ఆనందంగా ఉన్నారు. ఏ రోజు కంప్లైంట్లు లేవు. చాలా ఆస్తులున్న రైల్వే లైన్లు వేయటం కారణంగా వాళ్ళ ఆస్తులన్నీ పక్కకు పోతే వేరే రాష్ట్రానికి వెళ్ళి సేద్యం చేస్తూ కూడా అక్కడ కూడా లాభం లేదనుకొని మళ్ళీ సినిమా మీద ప్రేమతో మద్రాసు ఎక్కిన మద్రాసు రైలు ఎక్కిన వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ పెద్దనాన్న, వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ అందరూ కూడా సినిమా కోసం వాళ్ళకున్న పిచ్చి లాంటిది.
ఒక సందర్భంలో చెప్తాడు రాజమౌళి, నేను దానికి తప్ప దేనికి తల వంచను అని. ఒక్కటి కథే, ఎమోషన్. వాళ్ళ తండ్రి గురించి కూడా ఒక సినిమా తీస్తున్నప్పుడు ఆ సినిమా నాకు ఎందుకో నచ్చలేదు, కారణాలు అనేకం అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే సింహాద్రి అనే ఒక సినిమా చేస్తున్నప్పుడు మాత్రం అది నా బ్రాండ్, దానికి a film by S S Rajamouli అని చెప్పేసి ఒక స్టాంప్ వేసుకున్నప్పుడు చాలా విమర్శ కూడా ఎదురైంది. అందుకనే ఇక నుంచి ఆ తప్పు చేయకూడదని చెప్పి తన తదుపరి సినిమా నుంచి ఆ స్టాంపు వేయటానికి ప్రిపేర్ అయ్యి వేసుకున్నాడు. అంటే ఇది నాది అని చెప్పుకునే గర్వం, ఇది నాది అని చెప్పుకునే అంత టాలెంట్ ఉండాలి అంటే చాలా గట్స్ ఉండాలి. ఆ గట్స్ అన్నీ ఈ ఇరవై మూడేళ్ల సంవత్సరాల్లో పన్నెండు సినిమాల తాలూకా మనందరం చూసాం, మనందరం ప్రత్యక్ష సాక్షులం. కాదంటామా? ఏ ఒక్కదానికైనా సరే మన దగ్గర ఇది కాదు అని చెప్పి చెప్పడానికి ఏమన్నా సాహసం చేయగలమా రాజమౌళి గురించి? ఎవరూ చెప్పలేం. ఇకపోతే తన ఫ్యామిలీ గురించి, తన అలవాట్ల గురించి ఒక్కొక్కడు ఒక్కొక్క హీరో ఎన్టీ రామారావు గారు అయితే ఎంతసార్లు చెప్తాడో. ఒక్కోసారి అయితే వల్లి గారి దగ్గరికి వెళ్ళి అమ్మ చంపేస్తున్నాడమ్మా అంటే, అవునయ్యా నాయన ఈ మధ్య పిచ్చి ఎక్కువైంది అంటే అన్నట్టే అని ఏదో ఒక్క షాట్ చేసిరా పో నాయన అంటే ఆయన పడే బాధ, ఆనందం, అంటే ఆ ఫ్యామిలీ ఉన్న మ్యాడ్, ఆ సినిమా మీద ఉన్న పిచ్చి ఎలాంటిది, ఏ స్థాయిలో ఉందని చెప్పడానికి ఎన్ని ఉదాహరణలు కావా? ఇకపోతే Ram Charan ఎంత స్టైలిష్గా చెప్పాడు. తన పనిలో ఉండే నిజాయితీకి ఎవరైనా బానిసలు అవ్వాల్సిందే. మగధీర టైంలో ఒక పెద్ద డ్రమ్స్ మీద కొడతా ఉన్నారు, ఎక్కడో చిన్న సీల ఒకటి బయటకు వచ్చిందంట. ఆ సీల గురించి కూడా ఒక పెద్ద మొత్తం పనంతా ఆపేసి ఆ సీల కొట్టుకుంటూ కూర్చుంటే మొత్తం యూనిట్ అంతా ఎదురు చూస్తుంటే ఆ రోజు అది ఒక పైత్యంలాగా అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత రిజల్ట్ చూసినప్పుడు ఒక పూలు ఉంటే సీన్లో నెక్స్ట్ సీన్లో కంటిన్యూటీ ఉండదు అని చెప్పినప్పుడు కంటిన్యూటీ అవసరం లేదు అని ఒక కొత్త పాఠాన్ని చెప్పిన ఎస్ఎస్ రాజమౌళికి హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి ఎన్నో కథలు, ఎన్నో పాటలు ఒక్కొక్కళ్ళ గురించి ఇప్పుడు పర్టికులర్గా చెప్తాను. ఒక పని చేయటం కోసం ఫ్యామిలీ అంతా కూడా ఒక మనిషికి తోడున్నారు అంటే ఆ పని మీద ఎంత ప్రేమ ఉండాలి. పదమూడు మంది ఒకే ఫ్యామిలీ, ఒక సినిమాలో అక్కడ సినిమా జరుగుతుందా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్ జరుగుతున్నట్టు ఉంటుందంట ప్రతిరోజు. దాదాపు ముప్పై నలభై మంది వెళ్ళి ఈవినింగ్ ఫోర్ కల్లా స్కూళ్ళ నుంచి వచ్చే పిల్లలు స్కూల్ నుంచి వస్తుంటే షూటింగ్ చేసుకునే వాళ్ళు షూటింగ్ చేసుకుంటే, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటుంటే, ఇదంతా నిజంగా ఇంతకంటే అదృష్టం ఏముంటుంది ఒక మనిషికి. రాజమౌళి ఒక బ్లెస్డ్ చైల్డ్ కాదంటారా? వాళ్ళమ్మ నాకు మగపిల్లడు పుట్టాలని చెప్పి శ్రీశైల భ్రమరాంబుడిని మొక్కుకుంటే పుట్టాడు కాబట్టి శ్రీశైల రాజమౌళి అయ్యాడు, S S Rajamouli. ఇట్లాంటి కథలన్నీ చెప్తున్నప్పుడు ఒక సందర్భంలో చెప్తాడు, ఏడుపు వచ్చేసిద్ది నిజంగా.
నిజంగా దేవుణ్ణి నమ్మడు. ఇల్లంతా కూడా ఇంటిల్ల పాది శివభక్తులు. ఎక్కడెక్కడికో వెళ్ళి ఎక్కడో దండం పెట్టుకొని ఏదేదో మాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి అందరం మాట్లాడుకుంటాం. అట్లాంటి వాళ్ళ ఇంట్లో ఒక నాస్తికుడు పుట్టి నేను ఎప్పుడు కూడా దేవుణ్ణి పూజించను, కారణం ఏంటంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను, కర్మ సిద్ధాంతంలో ఎక్కడా దేవుడు లేడు అని చెప్పి తను నిజాయితీగా నించున్న చోట నించుని ఒక కష్టం ఎదురైనప్పుడు, ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు, హాస్పిటల్ అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు ఆ టైంలో కూడా దేవుణ్ణి కాదు డాక్టర్ని వేడుకుంటాను అనుకుని చెప్పేసి తన నాస్తికత్వాన్ని కెమెరా ముఖంగా చెప్పడం అనేది ఎంత పెద్ద విషయం. ఇట్లాంటి అలాగే కీరవాణి గారి గురించి మాట్లాడుతున్నప్పుడు నిజంగా నాకు ఏడుపు వచ్చేసింది. కారణం ఏంటంటే తన తండ్రి సినిమా చేసి అన్ఫినిష్డ్, ఇంకా రీ రికార్డింగ్ అవ్వలేదు, పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు ఏం జరగలేదు. అలాంటి టైంలో డిస్ట్రిబ్యూటర్స్ వచ్చి సినిమా థియేటర్లో షో వేస్తుంటే, ఓ పక్క సినిమా రన్ అవుతుంటే అక్కడ ఉన్న మాటలన్నీ కూడా వాళ్ళ ఫాదర్ చెప్తుంటే, ఆ బ్యాక్గ్రౌండ్లో ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారో అనేది తన ఫాదర్ చెప్తుంటే, పక్క నుండి RRR లాగా మాట్లాడుతూ కీరవాణి గారు మొత్తం ఆ సినిమా మొత్తాన్ని చెప్తున్న సందర్భం ఉంటే ఆ సిచ్యువేషన్ ఎలా ఊహించాలి? నిజంగా ఈరోజు ఎవరన్నా చేయగలమా? అంత పిచ్చి ఎవరికన్నా ఉంటుందా? మూసుకొని పక్కకి వెళ్ళమంటాం. అలాంటి కథ నుంచి వచ్చిన వాళ్ళకి ఇంత ఆస్కార్ కాక ఏమొస్తుంది? ఎంత ఉద్విగ్న క్షణాలు. బాహుబలి వన్ రిలీజ్ అయినప్పుడు ఒకే ఒక మనిషి తోడున్నాడు. ప్రొడ్యూసరు రివ్యూలన్నీ ఘోరంగా ఉన్నాయి. సినిమా ఇది బాగాలేదన్నారు, రాజమౌళి దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదన్నారు, ఇంకా బాగా తీయొచ్చు అన్నారు, విఎఫ్ఎక్స్ బాగాలేదన్నారు. ఇలాంటి సందర్భంలో ఒక్కసారిగా అన్ని కోట్లు ఖర్చు పెట్టించిన ఆ ప్రొడ్యూసర్ ఏమైపోతాడన్న ఒక బాధ, ఆ తపన, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒక్కసారిగా అందరూ షేక్ అయిపోయి అలా కూర్చున్నప్పుడు ఒంటరిగా ఒక చిన్న ప్లేస్లో కార్తికేయ కనబడితే మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఇద్దరు ఎదురెదురు చూసుకొని వాళ్ళ కళ్ళల్లోనే లక్ష భావాలు చెప్పారు. ఇద్దరు ఒకరినొకరిని హగ్ చేసుకొని బోరును ఏడ్చారు. ఎంతమందికి తెలుసు ఈ విషయం? నిజంగా ఇలాంటి సంఘటనల సమాహారానికి సంబంధించి ఎంత చూపించినా ఇంకా ఇంకా చూడాలనే ఉంటుంది కదా. సినిమాని అందరం చూస్తాం, కానీ సినిమా వెనక జరిగిన భావాల వ్యక్తీకరణ ఎవరికి తెలుసు? ఏం జరిగిందో, ఎంత కథ జరిగి ఉంటుందో.
ఒక సినిమాకి ఎన్ని కష్టాలు పడి ఉంటారో అవన్నీ ఎవరికి తెలుస్తుంది. అందుకనే ఈ వెబ్ సిరీస్లో అంటే ఈ ఒక్క డాక్యుమెంటరీ కానీ సినిమా కంటే బాగుందనిపించింది నాకు. కాకపోతే అందులో చూపించిన అంశాల కంటే విడిగా ఇంకా నాకు వ్యక్తిగతంగా ఎక్కువ తెలుసు కాబట్టి నాకు ఇంకా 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 ఉంటే బాగుండు అనిపించింది. అప్పుడే అయిపోయింది ఆ గంట పదిహేను నిమిషాలు అనిపించింది. ఇకపోతే సినిమా దేవుడు హాలీవుడ్ మొత్తం కూడా జామ్స్ కెమెరాన్ ఇంక ఇతన్ని మించిన లేడు అనుకున్నప్పుడు, అలాగే ఒక అవెంజర్స్ డైరెక్టర్ అతనికి పూర్తి అర్హత ఉంది హాలీవుడ్ సినిమా స్థాయి చేయటం కోసం, అతను కూడా ఎప్పుడైనా రావచ్చు, హాలీవుడ్ హీరోలందరూ కూడా అతని కోసం ఎదురు చూస్తారని చెప్పినప్పుడు నిజంగా నా మనసు పులకరించింది. అబ్బా, రాజమౌళి ఏరాలోనే మేము ఉన్నాం ఒక జర్నలిస్ట్గా, ఒక సినిమా తాలూకు అడ్రస్గా మేము ఉన్నాం అని చెప్పుకున్నప్పుడు నిజంగా కూడా we are very proud to Rajamouli garu. మీతో మీరు చేసిన పన్నెండు సినిమాల తాలూకు ఒక పన్నెండు ఇంటర్వ్యూలన్నా వచ్చి ఉంటాం, మీ ఇంటికి వచ్చి ఎన్నోసార్లు మీతో పాటు ఉన్నాం. ఇవన్నీ చూస్తున్నప్పుడు మీరు ఒక హిస్టరీగా మిగిలినప్పుడు, ఆ హిస్టరీలో మీతో పాటు మేము కూడా ఉన్నప్పుడు ఆ తృప్తి ఎలా ఉంటుంది? ఎక్కడో డిగ్రీ చదువుకునే రోజుల్లో సినిమా గురించి మాట్లాడుకుంటా రచ్చబండ మీద కూర్చున్నప్పుడు, వరల్డ్ సినిమా గురించి మాట్లాడే ఫ్రెండ్స్ అందరు ఉన్నప్పుడు, ఏ మన తెలుగు సినిమాలు ఏముందిరా, ఆఫ్టర్ ఆల్ అసలు వరల్డ్ సినిమా వేరే ఉంటుందని చెప్పేసి ఎవరెవరి గురించో మాట్లాడుతున్నప్పుడు, ఓహో మనకు తెలియదేమో వరల్డ్ సినిమా గురించి ఇతనికి తెలిసేమో అని అతని కళ్ళల్లోకి చూస్తూ, బా ఇతను కదా సినిమా గురించి తెలిసినాడు, మనకంటే ఎక్కువ తెలిసినాడని ఫీల్ అయినప్పుడు ఆ ఫీలింగ్స్ అన్నిటినీ తుంగలో తొక్కి, ఎస్ వరల్డ్ సినిమాలో మన తెలుగు సినిమా ఉంది, మన రాజమౌళి ఉన్నాడని చెప్పేసి గర్వంగా పైకి లేచినప్పుడు ఇది కదా అనిపించింది మీ డాక్యుమెంటరీ చూస్తున్నంతసేపు. ఇకపోతే రామగారి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. అది ఒక యాక్సిడెంటల్గా లవ్ జరిగిందంటారు, కానీ రామగారు మీ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్, మీకు రామగారు ఎంత ఇంపార్టెంట్, రామగారికి మీరు ఎంత ఇంపార్టెంట్ అనేది మీ గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఇకపోతే Prabhas ఒక డైలాగ్ చెప్తాడు, అది దాని గురించి చెప్పడానికి రాజమౌళి గురించి మాటలు ఏమి ఉండవు, అదొక పిచ్చి అంతే. ఆ పిచ్చిని మనం అర్థం చేసుకుంటే ఇలాంటి సినిమాలు వస్తాయి, ఇలాంటి బాహుబలులు వస్తాయి, ఇలాంటి త్రిపుల్ ఆర్లు వస్తాయని చెప్పి చెప్తున్నాడు. Ram Charan, ఎన్టీఆర్, Prabhas ఏ కాకుండా మీతో పాటు జర్నీ చేసిన కేకే సెంథిల్ కుమార్ అండ్ అనుష్క గురు ఉంటే బాగుండేది అనిపించి నాకు వ్యక్తిగతంగా అనిపించింది తప్ప ఇది లోపం అని కాదు. వాళ్ళిద్దరు కూడా ఉంటే నిజంగా అంటే ఒక కొన్ని సంవత్సరాల జర్నీ దాదాపు రా మీరు సెంథిల్తో ఫస్ట్ నుంచి కూడా దాదాపుగా అన్ని సినిమాల్లో చేశారు, ఒకటి రెండు తప్ప. అలాగే అనుష్క గారితో ఒక లాంగ్ కెరియర్, ఒక టెన్ ఇయర్స్ జర్నీ మీ ఫ్యామిలీకి మీకు ఉంది.
అదొక్కటి మాత్రం నేను మిస్ అయ్యాను. ఇకపోతే కార్తికేయది కానీ, కీరవాణి గారిది కానీ, కాంచీది కానీ, ప్రతి ఒక్కళ్ళది క్యారెక్టర్స్ అన్నింటినీ కూడా మీరు ఎన్హాన్స్ చేసిన విధానం కూడా ఈ డాక్యుమెంటరీలో పొందుపరిచిన విధానం చాలా చక్కగా ఉంది. ఇకపోతే అన్నిటికి మించి మీరు ఒక యాంకర్తో బ్యాక్గ్రౌండ్లో హాలీవుడ్ కనబడతా ఉంటుంది. మీరు అలా కూర్చొని మాట్లాడుతున్నప్పుడు, వయా న్యూయార్క్ నుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు మీ మాటల్లో ఎస్ this is Rajamouli అని చెప్పిన విధానం నాకు నచ్చింది. అన్నిటికంటే మించి మీరే ఇండియాలో నెంబర్ వన్ దిగ్గజం, నెంబర్ వన్ దిగ్గజం అంటున్నప్పుడు కాదు, నాకంటే ముందు మణిరత్నం గారు ఇట్లాంటి ఫీట్ చేశారు, దేశం మొత్తం గర్వించే సినిమాలు చేశారు, వీళ్ళందరూ చేశారు, కానీ బట్ నా ఎరాకి వచ్చేళ్ళకి నాకు అవకాశం దక్కిందని చెప్పి మీరు చెప్పిన విధానం నిజంగా హ్యాట్స్ ఆఫ్ రాజమౌళి గారు. ఈ వెబ్ ఈ వెబ్ డాక్యుమెంటరీని ఖచ్చితంగా చూడండి. మన మన తెలుగువాడి గర్వాన్ని, మన తెలుగువాడి కథని ఎంత గొప్పగా చెప్పాడో చూడండి. నాలుగో తరగతి దాకా ఒక చిన్న స్కూల్లో చదువుకున్న ఆ ఆ సందర్భంలో కూడా అప్పుడు కూడా అతను కథలే చెప్పేవాడంటే ఇంకా ఇంతకంటే ఒక మనిషి తాను నిష్ణాతుడు అవటానికి ఏం మిగిలి ఉంటుంది? ఇది కదా కొవ్వూరు టు ఆస్కార్ అంటే అనిపించింది. ప్రతి ఒక్క సందర్భంలోనూ ఎవరు వచ్చి ఎప్పుడు ఏం మాట్లాడతారు అనిపించిన సందర్భాలు అయితే కోకొల్లలు ఈ డాక్యుమెంటరీలో. నేను అనేక డాక్యుమెంటరీలు ఇష్టంగా చూస్తాను, కానీ బట్ ఇది డాక్యుమె ఈ డాక్యుమెంటరీని ఏదో మా ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు ఏదో ఆస్కార్కి వెళ్ళారన్న ఫీలింగ్ అయితే తీసుకొచ్చారు రాజమౌళి గారు. ఫ్యాంటాస్టిక్. ఇది ఇలాంటి దాన్ని చేసినప్పుడు కరణ్ జోహర్ ఒక మాట అన్నాడు, చెప్పుకోవడానికి ఏముంది, భారతదేశంలో ఇప్పుడున్న డైరెక్టర్స్లో one of the best only one director S S Rajamouli అని చెప్పారు. అంటే ఇట్లాంటివి చెప్పుకుంటా పోతే చాలా సందర్భాలు మీరు వైడ్ రేంజ్లో ఎలా ఆలోచిస్తారు. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా నిజంగా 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 మీతో పాటు ఒక పాదాభివందనం చేయాల్సిన వ్యక్తి కె రాఘవేంద్రరావు గారు. ఆ రోజున కె రాఘవేంద్రరావు గారు మిమ్మల్ని నమ్మకపోయి ఉంటే junior N T R first student number one సినిమాకి వచ్చి కథ విన్నప్పుడు దర్శకుడు కె రాఘవేంద్రరావు గారే అనుకుని విన్నారు. కాదు, నా అసిస్టెంట్ రాజమౌళి బాగానే చేస్తాడు, నీకెందుకు నేను ఉన్నానని చెప్పి మీరు ధైర్యం ఇచ్చి భరోసా ఇచ్చి ఆ రోజున కూర్చోబెట్టిన ఆ పీఠం మించి ఈరోజు ఇక్కడికి వచ్చి మీరు ఎక్కిన సింహాసనం గురించి ఎంత చెప్పినా తక్కువే. వీటన్నిటినీ నేను ఇంత ఉద్విగ్నంగా చెప్పటమే కాదు, మీరు చూస్తే మీరు అనుభవిస్తారు, నా తోటి జర్నలిస్టులందరూ అనుభ అనుభవిస్తారు. కారణం ఏంటంటే మీతోనే ఉన్నాం, మీ చుట్టూ ఉన్నాం, మీకోసం మీరు ఇలా ఎక్కుతూ ఉండండి, మీకోసం మేము ఎప్పుడు ఉంటాం. All the very best S S Rajamouli గారు. మీ ఐదేళ్ల ఒక్కొక్క సినిమా కళ ఈ రోజున ఏ స్థాయికి చేరిందో భారతీయులందరూ ఎంత గర్వపడుతున్నారో మీకు తెలుసు.
ఎక్కడ టోక్యో, ఎక్కడ జపాన్, మీ సినిమాలు అక్కడ ఆడటం ఏంటి అని ఆ టైంలో మీరు అక్కడ స్క్రీనింగ్ గురించి మాట్లాడటం కాదు, అసలు జపాన్ దాకా నా సినిమాలు రావడం ఏంటనేది ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచిన సందర్భం చాలా బాగుండింది. ఇలాంటి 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 ఎన్నో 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 సంఘటనలు, కాకపోతే వాటి గురించి మీకు తెలిసి ఉండాలి, వాటి గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు మాత్రం దీన్ని పరిపూర్ణంగా ఎంజాయ్ చేస్తారు. ఇకపోతే ఒక రివ్యూ, ఒక రేటింగ్ ఇవ్వాలి కాబట్టి tag telugu Rajamouli గారికి డాక్యుమెంటరీకి ఇస్తున్న rating four point two five out of five. ఎందుకు ఈ పాయింట్ సెవెన్ ఫైవ్ తగ్గింది? ఇంట్లో కూర్చొని చూసేదే కదా, ఎవరు డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళేది కాదు కదా అంటే చెప్పాను కదా, ఇంకా కొంతమంది ఉంటే బాగుండు అనిపించింది, ఇంకా కొంతసేపు ఉంటే బాగుండు అనిపించింది. ఎక్కడా బోర్ లేదు. అలాగా ఒక జీవిత కథని ఒక పాఠంలాగా ఎలా చెప్తే ఎంత బాగుంటుందో ఒక గంట ఇరవై ఐదు నిమిషాల క్లాస్ విన్నట్టుంది. Hats off to you Rajamouli గారు, ఆల్ the very best. మీకు ఇట్లాంటి అవార్డులు రివార్డులు మరీ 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 మరెన్నో రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది tag telugu. నేను మీ Siva Mallala.